కనపడదానా?
కరెక్ట్గా ఉందమ్మా లైవా?
కనపడటం లేదు.
మొదలుపెట్టు మొదలుపెట్టు.
జమ్మవరం నీటి సంఘాలకి కొరకు ఓట్లు ఎక్కించేదానికి పన్నెండవ తేదీ పదకొండో నెలలో మేము ఇచ్చాము. అవి ఎక్కించారు. ఎక్కించిన తర్వాత మళ్ళీ ఇరవైవ తేదీ ఆ ఓట్లను తొలగించారు. దాని మీద మేము హైకోర్టుకు పోయి అడిగినాం. హైకోర్టులో అడిగితే హైకోర్టులో మాకు ఓట్లు ఎక్కించమని మాకు ఇదిగో ఈ రిపోర్ట్లు ఇచ్చారు. జడ్జి గారు హైకోర్టు నుంచి ఇస్తే ఇది తీసుకొచ్చి ఎంఆర్ ఎంఆర్ఓ గారికి చూపించాం.
కోర్టు స్టే
ఎంఆర్ఓ గారు ఏమన్నాడంటే అందరినీ తీసుకురాని, ఎవరి వాళ్ళకి తీసుకురాని ఎక్కిస్తామని చెప్పి రమ్మన్నాడు.
అందరిని చేసుకుంది.
అందరినీ తీసుకొచ్చాం, ఒక్కొక్కరిని అందరినీ, చాలా వయసు పోయిన వాళ్ళని, కనపడిన వాళ్ళని అందరినీ తీసుకొచ్చాం.
నాలుగు గంటల నుంచి
వాళ్ళందరి వాళ్ళందరి కూడా రమ్మని తీసుకొని డీటీ గారికి ఇచ్చేసి మన వెళ్ళిపోయేసి డీటీ గారికి మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయమని చెప్పేశాడు. అంటే ఫస్ట్ నుంచి కూడా మమ్మల్ని ఎంఆర్ఓ గారు మోసం చేస్తూ ఉన్నాడు.
తప్పుదారి పట్టిస్తుండ్రు.
కాబట్టి మాకు ఓట్లు ఎక్కించవలసిందిగా మేము కోరుతున్నాం. ఇంకొకటి ఆర్డీఓ గారు మేడం గారికి పోయాము. మేడం కూడా ఏం చెప్పిందంటే ఎక్కించమని ఎంఆర్ఓ గారు చెప్పింది. ఎంఆర్ఓ గారు ఎక్కిస్తానన్నాడు. తర్వాత వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయాడు, ఎక్కికుండానే వెళ్ళిపోయాడు.
ఏం
మేడం కూడా కన్సల్ట్ అయ్యాం మేము. ఈ స్టేజ్
నేను కావలి నుంచి వచ్చాను. ఎంఆర్ఓ గారు రమ్మన్నారు, డైరెక్ట్గా అర్జీ ఇచ్చి ఓట్లు చేరుస్తామని చెప్పి రమ్మంటే నేను కావలి నుంచి వచ్చాను. నాలుగు గంటలకు వస్తే సుమారు ఇప్పుడు ఏడు ఏడున్నర దాకా మమ్మల్ని ఏడు గోకను పెట్టి బయటికి వెళ్ళి డీటీవీ గారు వద్దన్నాడని చెప్పి, డీటీవీ గారు కదా,
డిటి గారు ఏమని చెప్పి మళ్ళీ వాళ్ళ
డీటీవీ గారు మీ తీసుకోమని మాకు అక్కడ కోకను పెట్టి ఆయన బయటికి వెళ్ళిపోయాడు.
ఇవ్వమన్నాడు.
పరిస్థితి అది. ఈ విధంగా ఫస్ట్ నుంచి ఈ పిల్లల మోసం జరుగుతూనే ఉంది వీళ్ళకి. మళ్ళీ ఏంటంటే విజయవాడ కమిషనర్ కాడికి బొమ్మని చెప్తున్నాడంట. ఎక్కడ తిరగాలి, ఏం చేయాలా? ఇప్పుడు మేము రైతులం కదా, మా పట్టా పాస్బుక్ లేవా? ఓ ఐదు వందల దాన్ని ఏమంటారంటే
వన్ బి
కాదు కాదు, ఫారెస్ట్ భూములు మీ కాదని చెప్పని కూడా చెప్పాడంట. చెప్పిండు అది.
ఫారెస్ట్
ఫారెస్ట్ భూములు మా ఊరికి అసలు ఫారెస్టే లేదు, మా ఊరికి ఫారెస్ట్ అనేది అసలు లేదు. ఆ ఆఫీసర్లు ఎందుకు ఆ విధంగా తప్పుదారి పట్టిస్తున్నారు మీరు పెద్దలు గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా
అంతే అంతే
నువ్వు చెప్పు, మాట్లాడు,
మాట్లాడమ్మా.
మాట్లాడుతూ
మాట్లాడు.
మాట్లాడు.
లేదు లేదు.
ఇది మనకి హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చింది. ఏమని? ఓట్లు చేర్చమని ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వస్తే మనం ఎంఆర్ఓ గారికి చూపించాము, రమ్మన్నాడు అందరినీ రైతులు. ఈ టైం దాకా, ఇప్పుడు ఎంత టైము, కనీసం సెవెన్ ఎయిట్ అయి ఉంటుంది. ఈ టైంకి ఇప్పుడు దాకా మమ్మల్ని నిలబెట్టేసి పంపించేసి సలంగా వెళ్ళిపోయాడు.
ఆయన సల్లంగా వెళ్ళిపోయాడు.
కాబట్టి మాకు మా ఓట్లు ఎక్కించి మా హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
కలెక్టర్ ఆఫీస్లో ఉండేవాడు డీటీ డిఆర్ఓ కదా, నువ్వు చేస్తున్నా ఓ కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు చేయొద్దని చెప్పని ఫోన్ వచ్చిందని చెప్పేసి వెళ్ళిపోయింది. మనకు చెప్పలా, డిఆర్ఓ గారికి చెప్పాడు.
డీటీని అడిగితే డిఆర్ఓ గారు చేయొద్దన్నారు, అందువల్ల మేము చేయట్లేదని ఎంఆర్ఓ గారు డీటీ గారు చెప్పారంట. ఇది ఎంతవరకు న్యాయము?
ఎంఆర్ఓ గారి గారి దగ్గరకు ఎంఆర్ఓ దగ్గరకు వచ్చాము. అలాగే మాకు కోర్టు నుంచి హైకోర్టు నుంచి లెటర్ వచ్చేది నీటి సంఘాల గురించి. అలా లెటర్ వచ్చిన దానివల్ల ఎంఆర్ఓ గారు ఫోన్ చేసి రైతులందరినీ పిలిపించుకొని రమ్మన్నారు. అర్జీలు స్వీకరించారు. దాన్ని బట్టి స్వీకరించి దీనికి ఆధార్ కార్డులు మళ్ళీ ఆధార్ కార్డులు ఒక్కొక్కరు ఓటరి ఆధార్ కార్డులు తేవాలి అని చెప్పేసి ఓటర్ కార్డు ఆధార్ కార్డులు తీసుకురమ్మన్నారు.
స్వయంగా ఎంఆర్ఓ గారు చెప్పింది అది.
స్వయంగా ఎంఆర్ గారు ఎంఆర్ఓ గారే చెప్పారు. అలాగే అని చెప్పేసి మేము మళ్ళీ హడావిడిగా వెళ్ళేసి ఆధార్ కార్డులు ఒక్కొక్కరి మెంబర్స్ మొత్తం తీసుకొచ్చాము. కానీ ఎంఆర్ఓ గారు అంతలోకి నాకు కలెక్టర్ ఆఫీసులో మీటింగ్ ఉన్నది, నేను వెళ్ళాలి, డిప్యూటీ డీటీ గారిని కలవండి, డీటీ గారు కూడా అర్జీలు స్వీకరించుకుంటారు అని చెప్పేసి వెళ్ళాడు. దాన్ని బట్టేసి ఇంక మళ్ళీ డీటీ గారు సార్ కాడికి వెళ్ళి
ఆయన బయటికి వెళ్ళి డిటీవీ గారికి ఏంటంటే మనల్ని చేయొద్దని చెప్పని కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆర్డరు
అర్జీలు స్వీకరించకాక నువ్వు తీసుకోవద్దని చెప్పాడంట ఎంఆర్ఓ సారు. అంతే.
రైతుల వల్ల.
కవర్ చేస్తాను, కవర్ చేస్తాను,
నువ్వు కూడా చెప్పు, మేము చెప్పలేములే.
కవర్ చేయండి సార్.